ముదపాక భూములిచ్చిన రైతులకు సర్వ హక్కులు కల్పించి తగిన న్యాయం చేయాలని ముదపాక భూ పరిరక్షణ సమితి నాయకులు డిమాండ్ చేశారు. శనివారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తక్షణమే గత టీడీపీ ప్రభుత్వంలో రైతులకు ల్యాండ్ పూలింగ్ చేసే సమయంలో ఇచ్చిన అన్ని హామీలను తక్షణమే అమలు జరిగేలా చూడాలని కోరారు. అయితే కొంతమంది వారి స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్న కార్యక్రమాల ద్వారా ఇప్పుడు భూములను అమ్ముకునే పరిస్థితి కూడా లేదన్నారు. తక్షణమే మాకు తగిన న్యాయం చేయడంతో పాటుగా భూముల విషయంలో అమ్మకాలు జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలని వారంతా కోరారు.
ఇబ్బందులు ఎనిమిదేళ్ళ నుంచి పడుతున్నాం సార్. భూమి నిజం అనేది బయటకు రావాలి అని అంటే కేవలం మీరు రాసే మీ పత్రికలు, అలాగే మీ ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే వార్తలు, ఇవి వీటి వల్లనే పేరు ప్రతిష్టలు దెబ్బ తీస్తూ రోజు పత్రికలో రాస్తున్న లీడర్ పత్రిక డౌన్ డౌన్ లీడర్ పత్రిక లీడర్ పత్రిక. మా ముదపాక రైతులందరికీ న్యాయం జరపాలి, జరపాలి, సస్పెండ్ చెయ్యాలి, చెయ్యాలి. అప్పటి పేరు పేరు సారిపల్లి గణేష్ అండి. మాది ముదపాక గ్రామ పంచాయతీ, పెందుర్తి మండలం, విశాఖపట్నం జిల్లా. గత ఎనిమిది సంవత్సరాల నుంచి, అంటే సుమారుగా రెండు వేల పదహారులో టీడీపీ గవర్నమెంట్ గౌరవశ్రీ నారాయణ నారాయణ సారీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ల్యాండ్ పూలింగ్ అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చారు. ఈ ల్యాండ్ పూలింగ్ ఒక స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఎవరైతే డీ పట్టా రైతులు ఉన్నారో, అలాగే ఆక్రమించిన ఆక్రమణ చేసుకొని భూమి మీద వ్యవసాయం చేసుకునే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ భూమిని ప్రభుత్వం వారు తీసుకొని దాన్ని అభివృద్ధి చేసి లేఅవుట్ వేసి దాన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఎవరైతే ఆక్రమణదారులు అలాగే డీ పట్టా అసైన్డ్ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఎల్ఓపిసిలు, ల్యాండ్ ఓనర్షిప్ సర్టిఫికేట్లు ఇచ్చి తర్వాత కన్వెన్స్ డీడీలు చేసి వాళ్ళకి సర్వ హక్కులు అంటే రిజిస్ట్రేషన్ హక్కును కల్పిస్తూ ఎకరాకి డీ పట్టా అయితే తొమ్మిది వందల గజాలు, అలాగే ఆక్రమణదారుడు కనుక అయితే వాళ్ళకి నాలుగు వందల యాభై గజాలు చొప్పున వాళ్ళకి తిరిగి అభివృద్ధి చేసినటువంటి రీకాన్స్టిట్యూషన్ ప్లాట్స్ ఇచ్చి ఆ రైతులకి న్యాయం చేయాలనే ఒక సదుద్దేశంతో ఆ రోజు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ని అప్పటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది రెండు వేల పదహారో సంవత్సరంలో. దానికి ఒక జీవోని రిలీజ్ చేసి ఆ జీవో ప్రకారం మార్గదర్శకాలని అధికారులకు పంపించి సుమారుగా ఒక్క మన విశాఖపట్నంలోనే ఆరు వేల ఎకరాలకు పైగా, సుమారుగా నేను చెప్తున్నాను సార్, అలాగే పన్నెండు గ్రామ పంచాయతీల్లో ఈ ల్యాండ్ పూలింగ్ అనే ఒక స్కీమ్ని చేయడం జరిగింది. అందులో ఒక భాగమే మా ముదపాక గ్రామ పంచాయతీలో కూడా సుమారుగా మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై ఎకరాల సుమారుగా కొన్ని సర్వే నంబర్లో భూ సమీకరణ చేసి అక్కడ సర్వే చేసి ఎవరైతే రైతులు ఉన్నారో డీ పట్టా రైతులు ఎంతమంది, అలాగే ఆక్రమదారులు ఎంతమంది అనేది గుర్తించి సర్వే చేసి సర్వే లిస్టులు తయారు చేసిన తర్వాత ఎల్ఓసీలు ఇచ్చి తర్వాత కన్వెన్స్ డేట్లు చేసి ఆ రైతులకి తిరిగి రిజిస్ట్రేషన్ హక్కుని కల్పించడమే ఈ స్కీమ్ యొక్క పూర్తి ఉద్దేశం. అయితే రెండు వేల పదహారు నుంచి మొదటి సర్వే జరిగింది. సర్వే జరిగినప్పుడు ఈ పథకంలో ఇంకో ఇంకొక మంచి ఆప్షన్ ఉంది సార్. అంటే ఈ ఎలాగైతే రైతులకి రిజిస్ట్రేషన్ హక్కు కల్పించి ఒక మంచి పద్ధతి ద్వారా వాళ్ళకి ఒక భరోసా కల్పించడం జరిగిందో, అట్ the same time ఎవరైతే నిరుపేదలు సొంత ఇల్లు కూడా లేని వాళ్ళకి